హలో అండి, welcome to my channel Vijaya Rangoli. నేను మీ విజయ. ఇవాళ మన వీడియో వచ్చేసి గోంగూర పప్పు అండి. అన్నంలోకి తింటూ ఉంటే కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది కదా. ఇంకొక ముద్ద ఎక్కువ తినేస్తాము ఇలాగ గోంగూర పప్పు ఉంటే. గోంగూర డైరెక్ట్గా పెడితే కనుక పిల్లలు తినను అని మారాం చేస్తూ ఉంటారండి. సో ఈ విధంగా పప్పులో వేసి చేస్తే కనుక పిల్లలు అస్సలు వదలకుండా తినేస్తారు, చాలా బాగుంది అని కూడా అంటారు. మా ఇంట్లో పిల్లలైతే చాలా ఇష్టంగానే తింటారు. సో నేను ఈ విధంగా చేస్తాను అనేది మీకు రెసిపీ అయితే చేసి చూపిస్తున్నాను. ఇక్కడ ఒక కట్ట ఎర్రటి గోంగూర అయితే తీసుకోవాలి, పుల్లగా ఉన్నది గోంగూర అయితే తీసుకోవాలి. ఇంకా అది మంచిగా ఒక త్రీ టైమ్స్ అయితే వాటర్లో వేసుకొని కడిగేసుకోవాలి. దీనికి ఇసుక మట్టి అలాంటివి ఉంటుంది కదా, అదంతా పోవడానికి ఒక త్రీ టైమ్స్ అయితే మంచిగా వాష్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక కప్పుకి కొద్దిగా తక్కువ అయితే కందిపప్పు తీసుకున్నాను. కందిపప్పులోకి గోంగూర చాలా బాగుంటుందండి. మిగతా పప్పు కంటే కందిపప్పులోనే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఒక్క గోంగూరనే కాదండి, ఏ వెజ్జీస్ అయినా కూడా ఆకుకూరలు ఏవైనా కూడా పప్పులో వేసి చేయండి, పిల్లలు అయితే ఇష్టంగా తినేస్తారు. డైరెక్ట్గా పప్పు కంటే అందులో ఏదో ఒక ఆకుకూరలు వేసి చేయడం వల్ల చాలా హెల్దీ కదా పిల్లలకి కూడా. సో ఇంకా ఇలాగా పప్పు తీసుకొని దాన్ని ఒక టూ టైమ్స్ అయితే మంచిగా కడిగేసుకోవాలి. తర్వాత కుక్కర్లోకి అయితే తీసేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఒక మూడు పచ్చిమిర్చి ఇలాగా మధ్యలోకి తుంచి వేసేసుకోవాలి. అలాగే చిన్న సైజ్ టొమాటోలు అయితే రెండు తీసుకోండి, పెద్ద సైజ్ టొమాటోలు అయితే ఒకటి తీసుకుంటే సరిపోతుంది. ఇలాగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఇందులోకి కొద్దిగా పసుపు, ఇంకా కొంచెము నూనె కూడా వేసుకోండి. ఇలాగా మనం టొమాటోస్ వేస్తే కనుక పులుపు ఎక్కువ ఉండకుండా బ్యాలెన్సింగ్గా ఉంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి ఇలాగా ఒక టమాటో లేదంటే రెండు టమాటోలు అయితే వేసుకోండి. అలాగే మనం ఈ విధంగా ముందుగానే వాష్ చేసుకున్నాం కదా గోంగూర, అదైతే ఇందులో వేసేసుకోవాలి. చాలా వరకు అయితే గోంగూర ఒకటేసారి పప్పులో వేస్తే కనుక పప్పు ఉడకదు అని చాలామంది వేసుకోరు, కానీ అలా ఏముండదండి. ఇలాగా చేసేయండి, ఈజీగానే అయిపోతుంది. మనం తీసుకున్న గోంగూర కాడలుగా లేకుండా ఇలాగ ఆకులు మాత్రమే వేసుకోవాలి. అలాగే ఇందులో కరివేపాకు కూడా వేసుకుంటాము, ఎందుకంటే కరివేపాకు తీసి పక్కన పెట్టేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా చేయండి. ఇలా డైరెక్ట్గా ఇందులో వేసేస్తే కనుక తీసి పక్కన పెట్టాల్సిన అవసరమే ఉండదు. అసలు కరివేపాకు ఇందులో కనిపించనే కనిపించదండి, అలాగే డైరెక్ట్గా తినేస్తారు. ఆకు రెమ్మలైతే అలాగ కడిగేసి వేసుకోండి. తర్వాత కొద్దిగా కారం కూడా వేసేసుకొని ఇలాగైతే ఒకసారి కలిపేసుకోండి. మీకు కారం అనేది పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే కనుక మీరు కారం అవసరం లేదండి. ఒక కప్పు కందిపప్పుకి ఒకటిన్నర వాటర్ అయితే వేసేసుకోండి. తర్వాత ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ పైన పెట్టి ఉంచేయండి. ఫైవ్ విజిల్స్ తర్వాత తీసి చూస్తే కనుక ఈ విధంగా అయిపోతుంది. చూసారా ఎంత మంచిగా ఉడికిపోయిందో. ఈ విధంగా అయిపోయిన తర్వాత దీన్ని మనం ఇలాగ ఒకసారి మెత్తగా అయిపోతే కనుక ఇలాగ మెదిపేసుకుంటే సరిపోతుంది. లేదు అంటే పప్పు గుత్తితోని రుబ్బుకుంటే సరిపోతుంది.
సో చూడండి ఎంత మంచిగా ఉడికిపోయిందో పప్పు. ఇప్పుడు మీరు కావాల్సినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. పప్పు మీరు ఏ విధంగా తినాలనుకుంటున్నారో ఆ విధంగా కొన్ని వాటర్ అయితే వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే స్టవ్ పైన పెట్టి ఒకసారి అయితే ఉడికించండి. తర్వాత ఈ విధంగా మెదిపేసుకున్న తర్వాత చూడండి ఎంత మంచిగా మెదిగిపోయిందో. తర్వాత ఇందులో సాల్ట్ అయితే మనం ఫస్ట్ వేయలేదు కదా, పప్పు ఉడికిన తర్వాతనే సాల్ట్ వేసుకోవాలండి. పప్పులోనే ఫస్ట్ సాల్ట్ వేసి విజిల్స్ పెట్టకూడదనమాట. ఇలాగా ఇలాగా రుబ్బుకున్న తర్వాత సాల్ట్ అయితే వేసేసుకొని కలిపేసుకోవాలి. మనకు కావాల్సిన వాటర్ వేసి ఒక మంట అయితే ఉడికించుకోవాలి వాటర్ వేసినందుకు. చూసారా ఎంత మంచిగా వచ్చిందో. సో నాకు ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. పప్పు ఈ విధంగా ఉంటే చాలా బాగుంటుంది. మరి ఎక్కువ పలుచగా ఉంటే కూడా అంత బాగుండదు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. తర్వాత అది పక్కన పెట్టేసుకొని ఒక చిన్న కడాయి అయితే పెట్టేసుకొని అందులో పోపు దినుసులు వేసేసుకొని పోపు అయితే వేసేసుకుందాము. కొంచెం ఆవాలు, కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు మాత్రమే వేసుకుంటున్నాను. ఇవి కొంచెం చిటపటలాడాలి, అంతవరకు అయితే ఉంచేసుకోండి. తర్వాత ఒక ఆరు నుంచి ఏడు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకోవాలి. ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోని. ఇంకా తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పసుపు అయితే యాడ్ చేసుకోండి. స్టవ్ ఆన్లో పెట్టి పసుపు యాడ్ చేయకూడదు, ఆఫ్ చేసి యాడ్ చేసుకోండి. తర్వాత పప్పు అనేది ఇందులోకి వేసేసుకోండి. అంతేనండి. ఇలాగా పప్పు మొత్తం వేసుకొని ఇలాగ కలిపేసుకోండి. మీకు సాల్ట్ తక్కువగా అనిపిస్తే కనుక మళ్ళీ సాల్ట్ అయితే వేసుకోండి. సో చూసారా ఎంత మంచిగా వచ్చిందో. అంతేనండి, గోంగూర పప్పు రెడీ అయిపోయింది. సో దేంట్లోకి తిన్నా కూడా చాలా బాగుంటుంది కదా. నాకైతే అన్నంలోకి చాలా ఇష్టం అండి. మా పిల్లలు కూడా అన్నంలోకి బాగా తింటారు. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనం వీడియో ఓపెన్ చేయగానే లైక్ ఇవ్వరు. సో ఇప్పుడు నేను చెప్తున్నాను కాబట్టి మీకు గుర్తు చేస్తున్నట్టుగా ఉంటుంది. సో ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. నేను thank you for watching friends. ఎలా ఉంది కామెంట్స్ చేయండి.